నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెంలో ఘోరం. గిరిజన కుటుంబంపై దాడి, ఆపైన గిరిజన యువకుడిని చేయి చేసుకున్న ముస్లిం అమ్మాయిపై అఘాయిత్యానికి ప్రయత్నించిన ఆకతాయిలు. బుచ్చిరెడ్డిపాలెంలో గోపి అనే గిరిజన కుటుంబానికి చెందిన యువకుడు పెయింట్ పని, ఓ చిన్నపాటి హోటల్ నడుపుకుంటూ జీవనం సాగిస్తున్నాడు. గోపి గతంలో ఓ ముస్లిం అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. ఈ నేపథ్యంలో ఇటీవల కొన్ని రోజుల క్రితం కొంతమందితో గోపికి వివాదం ఏర్పడింది. ఆ వివాదం మనసులో పెట్టుకుని ఈరోజు గోపి హోటల్ నడుపుతూ ఉండగా ముగ్గురు యువకులు బైక్పై వచ్చి హోటల్ యాజమాన్యం ధ్వంసం చేసి గోపిపై దాడి చేసి అనంతరం ఆ మహిళను గిరిజన యువకుడిని పెళ్లి చేసుకోవడానికి సిగ్గులేదా అంటూ ముగ్గురు ఉన్నాం, నిన్నిక్కడే మానభంగం చేస్తామంటూ ఆ మహిళ జాకెట్ కూడా చించి ఆ మహిళపై లైంగిక దాడి చేయబోయారు. ఆ మహిళ ప్రతిఘటించి పెద్దగా కేకలు వేయడంతో అక్కడి నుంచి పరారయ్యారు. ఈ సంఘటనపై స్టేషన్లో కంప్లైంట్ చేస్తామని, తమకు న్యాయం చేయాలని, నిందితులను కఠినంగా శిక్షించాలని గోపి కుటుంబం వేడుకుంటోంది.
గోపి పోయినసారి గొడవ జరిగింది. పానీపూరి తిని కత్తులతో దాడి చేసాం అనేసారు. మేము ఆందోళన సార్, మేము కత్తులతో దాడి చేసిందిలే, పెట్టింది లేదు, ఫుల్ తాగేస్తున్నాం. ST SC case వద్దని వాళ్ళే గొడవ పెట్టుకుని గందరగోళం చేశారు. చేసి అయిపోయిన తర్వాత మేము లోపల కూడా పోయి వచ్చాము, గొడవలు అయిపోయినాయి, అన్నీ అయిపోయినాయి. సర్దుకొని మాకెందుకులే అని చెప్పి మా పాటికి మేము వ్యాపారం చేసుకుంటుంటే ఈ రోజు సినిమా అంటూ పెట్టుకొని బిర్యానీ ఓపెన్ చేసుకుని పెట్టుకుంటే 1000 రూపాయలు ఖర్చు అయింది సార్ మా పెట్టుబడి అని. ఈరోజు పెట్టుకొని అన్నీ చేసుకొని పెట్టుకొని ఏం చేసుకుంటే వాళ్ళు వచ్చి దాడి చేసి మిమ్మల్ని మీరు పోయినసారి కొట్టారు కదా, వాళ్ళే పంపించారు, మేము వాళ్ళ పిల్లకాయలు మిమ్మల్ని చంపేయమన్నారు, మీరు ఆంధ్రలో ఏం చేస్తారు, సాయిబులు ఆమె చేసుకున్నాం అని చెప్పి నన్ను బెదిరించారు. నెక్స్ట్ ఆ అమ్మాయిని ఏమంటే భయంకరంగా కొట్టి చీరా జాకెట్ తీసేసారు.
నాకేమంటే సార్,
అమ్మాయిని గందరగోళం చేశారు. నన్ను కొట్టి పోయేశారు సార్. కింద చెయ్యి అది పెయిన్ చేస్తుంది, సడుగు నొప్పి చేస్తుంది, ఏమైందో తెలియదు. వాళ్ళే చంపేస్తాము మిమ్మల్ని, ఉంది పెట్రోల్ కోసం తగలబెట్టేస్తాము, మీ ఇల్లు మీ ఫ్యామిలీ లేకుండా చేస్తాము, తెలుగు వాళ్ళు ఒక్కరు కూడా రారు, మా సాహిబులు అయితే వేల మంది వస్తారు, మీకు ఎవరు వస్తారని చెప్పని దాడి చేసి బెదిరించి వెళ్ళారు సార్ మమ్మల్ని.
ఆయనకి ఎందుకు కొట్టేదంటే కులం తక్కువ లంజ, కులం తక్కువ వాళ్ళకి చేసుకున్నావు, నీకు మేము ముగ్గురం రేప్ చేసినా నీకు ఎవరు దిక్కు చేసలేదు, నువ్వు అడ్డం వస్తావా లంజ అని జుట్టు పట్టుకొని కొట్టేసి నాకు చంప కొట్టేసి లాక్కుని వెళ్ళిపోయారు సార్. చింపేసి ఇక్కడే నీకు రేప్ చేస్తాను, ఇక్కడే పొందబెట్టి అని చెప్పారు సార్. ఇక్కడే పొందబెట్టి ఇవన్నీ తొలి చేస్తారు సార్. ఏంది ఇక్కడ న్యాయం లేదా? నేను కేకలు పెడుతున్నా ఎవరు రాలేదు సార్, ఎవరు రారు, మీ పక్కన ఎవరు లేరు, మీకేం చేసినా మీకు పట్టించుకునే వాళ్ళు లేరు. ఇప్పుడు చేసి నువ్వు కులం తక్కువ వాడి కాడ కొనుక్కునే దానికి మా కాడ ముస్లిమ్స్ వాళ్ళు మా కాడ కొనుక్కోడానికి వాడిది బాగుందా మాది బాగలేదా అని ఎంత బూతులు తిట్టారంటే అంత బూతులు తిట్టారు సార్ ముగ్గురు వచ్చి. నాకేం అర్థం కాక ఏం చేయాలో ఏందని న్యాయానికి అక్కడ పోయాను సార్, పోలీస్ స్టేషన్కి. మాకు న్యాయం వచ్చినట్టు చేయండి సార్, అదే చాలు. మా ప్రాణహాని ఉంది సార్, ఇద్దరికి చంపేస్తాను అంటున్నారు, ఎవరికి వదలరు, పెట్రోల్ వేసి చంపేస్తాను అంటున్నారు సార్. ఇప్పుడు ఉండి నువ్వు లోకం మీద అనేస్తున్నారు సార్, ఒక్కరు కూడా.